Hi, welcome back to my channel Lakshmi Mahesh. So నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఈ ఏరియా అయితే నేను చిన్నప్పుడు పెరిగిన ఏరియా ఉంటుంది కదా ఊర్లో, సో ఆ ఏరియా అనమాట. ఈ టెంపుల్ అయితే నా ఫేవరెట్ అనమాట. సో ఇదే మా ఇల్లు, చిన్నప్పుడు మేము ఉన్నది రెంట్కి అయితే. సో ఇప్పుడైతే నేను మళ్ళీ చిన్నాపురం వెళ్తున్నాను. ఎందుకు అంటే బాబాయ్ గృహప్రవేశం ఉంది. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. సో ఈ వ్లాగ్ ఎప్పటిదంటే లాస్ట్ మంత్ ఊరు వెళ్ళినప్పుడుది. అంటే ఈ మధ్యలో మళ్ళీ ఎప్పుడు వెళ్ళాను అనుకుంటారు కదా, అందుకే చెప్తున్నాను. సో నేను ఇక్కడైతే ఏం షూట్ చేయలేదన్నమాట బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర. సో ఎందుకు తీయను అంటే మనం ఒక వీడియో తీసినప్పుడు అందరినీ తీస్తామన్నమాట, పర్సనల్గా ఒక్కరినే తీయలేము కదా. సో వాళ్ళని తీసినప్పుడు ఏమవుతుందంటే మనం వీడియో అంతా ఎడిటింగ్ చేసేసి పెట్టేసిన తర్వాత మళ్ళీ మనకు కాల్ చేసి ఇలా మా వీడియో పెట్టావు కదా డిలీట్ చేసేయి, వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు అని అంటారు. సో నేను అందుకే ఎక్కడికి వెళ్ళినా నేనేంటో నా వీడియో నేనే షూట్ చేసుకుంటాను తప్ప వేరే వాళ్ళని అయితే షూట్ చేయను. సో ఈయన మా పెద్దనాన్న అనమాట. సో అందుకే షూట్ చేశాను. ఇంకా ఫంక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, చాలా వ్లాగ్స్ కూడా ఉన్నాయి. మా చిన్న పెద్దమ్మ ఇంకా
ఇటు తిరుగురా,
ఆడు తిరుగు అంట, తిరుగు ఇటు తిరుగు.
చూడు కలర్ చూడు.
కలర్ గోంగూర. మా అబ్బాయికి నీ కొడుకు పోరికి ఏంటి అక్కడ?
మా మామను, మా మామయ్యను వాడికంట చూపి ఫోటో. ఎవరు మానస్?
ఎవరా?
అన్న కాదురా మామయ్య.
అన్నయ్యని చూసే మావయ్య, మావయ్యని చూసే అన్నయ్య.
చూడు జాంకాయలు చిలక్కొట్టి పడేసింది. నువ్వు రావే, ఇలా కళ్ళు కనిపించవు కానీ. ఎక్కడ్రా గుడ్డడా? ఇంత పెద్ద చెట్టుకు ఒక కాయ లేదా? లేదా? చూడు రేణుక, నీ కళ్ళకు టెస్ట్ ఇదే. ఏడా? అవును రేణుక, మస్తు కనబడుతున్నాయి నీ కళ్ళ. కానీ అది ఎవడు అందుకోవాలి ఇప్పుడు? కుర్చీ వేసుకోవాలి నువ్వు.
చెట్లు అంటారు బాబు, జామ చెట్టు అంటారు.
జామ చెట్టు కోస్తాయి.
జామకాయలు, జామకాయలు.
అందట్లేదా? ఇరిగిపోతుంది ఆ కుర్చీ. మా పెద్ద ఏం లేదు, అరిచి సినిమాలు తెస్తుంది ఇప్పుడు. కాయలు కోస్తావు అయ్యా, అన్ని చిలకొట్టినయే ఉన్నాయి. అమ్మో, నా నెత్తి మీద పడుతుంది, తప్పుకోరా.
వచ్చేసింది, వచ్చేసింది జామకాయ. ఏరుకుంటున్నావా మానస్?
ఇదిగో ఈడనే ఉంది. నేను తెంపుతా నాగే, నేను తెంపుతానే. నువ్వు అంత కష్టపడు, నేను చూడలే నాగు.
అబ్బో, పెద్ద బిస్కెటే.
తీరా కొంచెం కొరికిత్తా.
మన చేతి నొప్పి ఆపేస్తున్నా.
ఆగో, ఆ రెండు చూడు, గుత్తు గుత్తు కాడ. నాకు దొరికింది.
నాదే పెద్ద.
నాదే పెద్ద ఉంది చూడు.
నాదే.
నాదే పెద్ద.
నాదే పెద్ద. అక్కకి ఒకటి.
బాగున్నారు ముగ్గురు.
అక్కడ ఉంది చూడు. ఈ
చాలే, పోదాంపా.
మళ్ళీ అక్క కొద్దా.
ఇగో పట్టు.
సో ఇంకా అట్లా ఉంటుంది అన్నమాట నాకు ఊరు వెళ్తే జాంకాయలు పిచ్చి. అది కూడా ఏంటంటే మా చెట్టు తినాలని చెప్పి, ఎందుకంటే దాన్ని చిన్నప్పటి నుంచి చూసి, ఇంకా చిన్నప్పుడు బొప్పస్కాయ చెట్టు ఇవి కూడా ఉండేటివి అనమాట. ఇప్పుడైతే చిన్నగా ఉండేది చెట్టు అప్పుడు, ఇప్పుడు చాలా కొమ్మలు అయితే వచ్చి అటు రేకుల పైకి ఇటు అందనంత ఎత్తు ఎదిగింది అనమాట. సో కాయలు కాస్తాయి, తెంపుకెళ్తూనే ఉంటారు పిల్లలు వాళ్ళు. సో నేను వెళ్ళినప్పుడు మటుకు ఒక్క కాయ కూడా ఉండదు. మా అన్నయ్య అదే అంటాడు, అందరు వచ్చినప్పుడు ఉంటాయి కానీ నువ్వు వచ్చినప్పుడు మటుకు ఒక్క కాయ ఉండదని. సో ఇంకా మళ్ళీ ఇక్కడ మా చిన్న పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి కూర్చున్నాం అనమాట. మానస్, నువ్వు కుక్కవు కాదా? కర్ర కుక్కవి.
నేను కుక్కని.
ఏ కుక్క, ఏ కలర్ కుక్కవి?
White colour.
ఏ కలర్ నీది?
పీటికి వాడా.
కర్ర కుక్కవు కదా నువ్వు?
తింటా మమ్మీ. నేను గుడ్డు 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 గుడ్డు.
ఛాయ్ తాగుతున్న షర్ట్ మీద ఉలుకుతాయి మానస్.
నేను నా బొంద.
ఏ ఊరుకోరా నువ్వు.
నేను నా పేరు బొండా.
ఏ ఉరకా.
నా పేరు బొండా.
బోండా అంట్రా.
బోండా.
బోండా లే, మైసూర్ బోండానా?
యమ్ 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 తింటా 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 యమ్ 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 యమ్.
ఏ లేగా.
ఇంకోటి.
తుర్కమెన్ బెల్ల వేసుకోండి.
ఏదో తెలివి తేడా చూపి బాక.
నాకు గిన్నె.
నేను గిన్నె పోంగరా.
ఇంకో మీరు
కావాలంటే అది ఇచ్చుకెళ్ళి, అంతేగాని అదేమన్నా
తప్ప వేసుకోండి, చేయండి,
నాకు అదే కావాలి.
మా అక్క ఆడదు, నేను ఆ పిల్ల గుర్తు కట్టి పెట్టుకుంటా.
వేసుకోండి. చూపి మమ్మీ, చూపి. రక్తం వేసుకోండి.
లైక్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి.
షేర్ చేయండి.
Thank you.
Thank you, bye.
బురద బూట్లు ఎడ బురద.
పైన అంతా
ఇటువమ్మ, నేను కూడా తీసి.
పుట్ట
తాయలే.
పుట్ట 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 పుట్ట.
ఏ మానస్,
హాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చేసాం.
ఎక్కడ వచ్చేసావు?
మేము చాలురా? నీ చాలురా?
నువ్వు అట్లా ఏకరే.
కుకిలీలు వేసుకోండి.
మళ్ళీ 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 చెప్పు, నీట్గా చెప్పు.
చప్పలు చేసుకోండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
ఫాలో చేయండి.
ఫాలో చేయండి.
Thank you.
Bye. చూపి.
నిన్ను వదిలిపెట్టి తీసుకో.
ఈ అయితే తీసుకోవాలి కదా. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. నాకు మా పెద్దమ్మకి గొడవ అవుతుందన్నమాట. ఎందుకంటే నాకు ఏదన్నా వస్తువు చూసాను అనుకోండి, అది తీసుకోవాలనిపించిద్ది. మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో కొత్త నాన్ స్టిక్ ప్యాన్ ఒకటి ఉందన్నమాట. నాకు అది ఇవ్వు అంటే ఇవ్వట్లేదు, వేరేది ఉంది అలాంటిదే తీసుకెళ్ళి అంటుంది. కానీ నేను అంతకంటే పెద్ద మొండిదాన్ని కాబట్టి అదే కావాలని చెప్పి అయితే పట్టు పట్టాను. సో నేను మళ్ళీ తిన్నారా అప్పుడే క్రికెట్ ఆడుతున్నా.
నేను, మా తమ్ముడు, మా అక్క వెళ్ళిపోతా ఉన్నారు. అయ్యో, మధ్య
కోడ్లే మంజునియి కోడులు. సో వెళ్ళి మళ్ళీ బందర్ దగ్గరలోకి వెళ్ళానమాట. సో మా హస్బెండ్ అయితే ఇంటికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చాడు, కానీ నేనైతే సగం నుంచే మళ్ళీ రిటర్న్ ఆ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. సో చిన్న పని ఉంది, సో ఆ చిన్న పని కోసం మళ్ళీ వచ్చేసి కూర్చున్నాము. ఇక్కడ కూడా అదే వార్ జరుగుతుంది అనమాట, నువ్వు ఇస్తావా ఇవా అని చెప్పి.
సో ఇంకా మా అక్కని నన్ను ఇద్దరిని తిడుతుంది అనమాట. మీరు చీరలు తీసుకెళ్తారు కానీ ఇంట్లో నుంచి కట్టుకెళ్ళరు, తీసుకెళ్ళిపోతారు, ఇంట్లో ఆడపిల్ల కట్టుకుంటే మేము చూడాలనుకుంటాం, మీరు అలా చెయ్యరు అది ఇది అని చెప్పి క్లాస్ అయితే బీగుతుంది మా అక్కకి
పోయిద్దామా?
ఏడో చూపిస్తావు ఎత్తుకెళ్ళి
నాకు.
ఫోన్లో అందరూ చూస్తారు, కోట్ల మంది చూస్తారు. నీ అమ్మ నా పరువు నీ పరువు.
ఆన్లైన్లో పెడుతుందా? ఈ పాకిసారు కదా, పాకి మొహం దాన్ని.
గిన్నె అంటావు.
ఆడపిల్ల వాకిట్లోకి వచ్చిందంటే చీర కట్టుకుని సంతోషంగా చూసే పని లేదుగా. ఆ బండ తట్టగా ఎత్తుకెళ్ళి కట్టుకోకున్నారు.
మా మొగుడు
ఊరుకా మనం కూడా గొడవ ఆడుతున్నాం అనుకుంటారు.
తిడుతుందా మా అమ్మ నన్ను?
డాడీ చెప్పు, నాకు చెప్పకు.
డాడీ చెప్పిద్దాను.
నాకు చెప్పకు, డాడీ చెప్పలే.
డాడీ చెప్పు, నాకు చెప్పాను. గుమ్మం దిగప్ప దిగ.
మంచిగా చలో చెప్పట.
నువ్వు అటు జరగండి.
అటు ఇక్కడ అట్టవే ముందు నిజంగా అన్న నేను హడావిడిగా వచ్చేసా. వచ్చి ఇట్టావా నీ ఇంటికి ఎట్టేసావా?
ఏయ్ అది మా అక్కయ్య చీర, నీకెందుకు?
మీ అమ్మ గాజులు బాగున్నాయి.
ఆ చీర కట్టుకుని ఆ గాజులు కట్టుకుని ఇంటికి రా ఇక్కడికి.
వస్తా.
ఎప్పుడు బతుకుండగా వస్తారా సొత్తాకి? ఏమో చచ్చిపోయిన తర్వాత చూతురు కానీ అప్పుడు సొత్తాకి వస్తారు.
నోరు మూసుకోతారు.
నువ్వు విడ్రు
నాది ఫోన్లో పెట్టినాయి అవి.
దీంట్లో పెట్టుకో.
మమ్మీ
వెళ్దాం మామ దగ్గరికి వెళ్ళి వెళ్దాం.
ఏమమ్మా అప్పున్నావు అను,
ఎవడికప్పు?
నువ్వు బాగా అప్పుడు సుప్రభాతం ఎత్తుకొద్ది అది అప్పు అనగానే.
నెక్లీస్ అప్పున్నావు అని నా ఫంక్షన్కి, నా ఫంక్షన్కి నెక్లీస్ అట్టాలి నువ్వు అను.
అమ్మ ఇది ఏంటి కుదరట్లా? కుదిరిందిలే. ఏది అది కవర్ ఇటు కవర్
కొన్ని నీళ్ళు ఇయ్య పెద్దమ్మ.
తాగలే.
అసలు నిజంగా ఎంత చాండాలంగా అనిపిస్తున్నారో నాకు, అంత చాండాలంగా ఉన్నారు.
మేమేం చేసామే?
నీళ్ళు ఇవ్వమన్నందుక
మేమేం చేసాము నిన్ను?
ఏ చీరలు కట్టుకుని వెళ్తుంటే చూస్తాకు మా కళ్ళు లేవేమే.
సర్లే ఈసారి కట్టుకొత్తలే జాకెట్ కుట్టించుకుని. దా చెల్లి.
నువ్వు అప్పుడు జాగ్రత్త కుట్టించి పెట్టాలి.
ఇంక నేను అనలేదు, అది అన్నది జాకెట్ కుట్టించమ్మా. నేను ఆ మాట ఇంకా నా లంగాలు కూడా కొని పెట్టమ్మా.
అమ్మ గిన్నె అంటావు అది
ఏం గింది? నేనేమన్నా నువ్వు కొనివి కావాలంటే
ఎంత?
దానికి ఇస్తే నాకు ఇవ్వాలి. దా
చెప్పు.
సరిపోయిందా?
నేను అడుక్కునేదాన్ని
ఎందుకు అడుక్కుంటా?
లేకపోతే కాదు, లేకపోతే
మా పెద్దమ్మ దగ్గర నేను అడుక్కుంటా.
ఎందుకు
అడుక్కోవాలి ఉండయి కానీ అడుక్కోవటం పని ఉంది.
లేవు మరి నాకు అట్లాంటిది, నాకు అదొద్దు,
లేకపోతే ఇంకోటి ఇచ్చాక ఎత్తుకెళ్ళి వద్దకపోతే మూసు దెంగటమే. లేదు కాదు దేనికి బోన్
దానికి అది ఇచ్చే నాకు ఇది ఇచ్చే అయితే
నాకు అదే ఏమని అంటుంది.
ఇది తీసుకెళ్ళవే దొరగా, నువ్వు తీసుకెళ్ళిపో.
ఇచ్చే
అది ఇది ఎత్తుకెళ్ళమన్నా దీన్ని ఎత్తుకెళ్దంటే
నాకు
పెద్దనా చూడే,
కింద మూత వేయి మరి.
అది కావాలంటే ఇద్దరికి.
నాకు అదేమో అంటుంది.
ఏమన్నా ఇది మాత్రమే ఇది నాకు మా అక్క ఇచ్చింది.
అలాగ గుర్తుగా అది ఇచ్చింది. పన్ను మంచిగా ఇచ్చినప్పుడు
అట్ట పెట్టి దగ్గర పెట్టుకో, నాకు సంచులేసి.
ఏంటిది?
అది
నాకు ఎందుకు, నాకు గిన్నె వచ్చింది.
నాకు తెలియదు పెద్దమ్మ,
నేను సంతకాడేం చెప్పాను నీకు? నీకు సంతకాడేం చెప్పాను నేను? నీకు సంతకాడేం చెప్పానే నేను? అది ఎత్తుకెళ్ళవే అన్న.
ఏది నువ్వు తీవే, అది బాగుంది ఇది బాగుంది చూస్తాను నేను.
ఏది బాగుంటే ఇది మాత్రం ఏమన్నా
వాళ్ళ అక్క వాళ్ళు ఇచ్చింది.
అదిగో దాని దగ్గర వెళ్ళి తెచ్చుకో, పెద్ద పెద్ద దగ్గర.
నా దగ్గర ఏం లేవమ్మా.
అది అలా నీ దగ్గర లేదా చెల్లె?
లేదు.
చంపేత నువ్వు చికెన్ కూర దాంట్లో ఉండేది ఇంటి దగ్గర.
నాకు అది బాగుంది, అది ఇంకా ఇది చూడు ఎట్ట ఉందో.
ఇది తోముకుంటే ఇది బాగానే సచ్చిద్దే ఈ తోముగా.
నచ్చింది నాకు, నాకు అది నచ్చింది.
నీకు నచ్చితే నాకు ఇవ్వాలని ఉండాలిగా.
నువ్వు ఎట్టన్నా వండుకోవు కదా.
వండుకుంటానే ఏం చేసుకుంటా నాకెందుకే?
కేకెత్తున్నాడు.
అమ్మ సంచిలో ఎట్టివ్వా.
కాదే, నేను వండుకుంటానే ఏం చేసుకుంటా, నీకెందుకు?
మంచిగా.
కావాలంటే.
సో చూస్తున్నారు కదా, మా పెద్దమ్మ నాన్ స్టిక్ కడాయి ఇవ్వడానికైతే నన్ను ఎంత సతాయించి ఎంత ఏడిపిస్తుందో. సో అంత ఏడిపించి ఆమె అంతా నన్ను ఇది చేసినా కూడా నేను వదలలేదనమాట. నాకు ఏదన్నా కావాలి అనిపిస్తే అది కంపల్సరీ నేను తీసుకుంటాను. సో నా దగ్గర ఆల్రెడీ ఒకటి ఉంది అలాంటిది, కానీ మళ్ళీ ఇంకోటి ఉండాలి అని చెప్పేసి ఎలాగైతేనేమి తీసుకున్నాను అనమాట. సో మా పెద్దమ్మ కూడా ఇచ్చేసింది లాస్ట్కి, ఇంకా నా గోల భరించలేక. సో ఇక్కడైతే మేము ఇప్పుడు బాదం పాలు తాగడానికైతే వచ్చేసాము. సో ఊరు నుంచేసి బందర్కి వచ్చేసాము అనమాట. బందర్లో బాదం పాలు తాగుదామని ఊరు వెళ్ళి 3-4 డేస్ ఉన్నా కానీ ఒక్కసారే బాదం పాలు తాగానమాట. సో నాకు ఒక్కసారే కుదిరింది, అది కూడా మా బావ తాగిపించాడు అనమాట. సో ఎంత అంటే 50 రూపీస్ ఏమో ఉంది బాదం పాలు, అక్కడైతే తాగేసాము. సో ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక ఇంకా డిన్నర్ అయితే చేసేస్తున్నాం అనమాట. సో మా పిన్ని అయితే చేపల కూర వండింది అనమాట. సో చేపల కూరతో అయితే ఇవాళ నైట్ ఫుల్గా లాగిచ్చేస్తున్నాము.
ఏది నాగరాజు పళ్ళెం ఇచ్చే చేపల పులుసు.
Daddy mummy.
నాకు గిన్నె.
సో ఈ వ్లాగ్ అయితే ఇదనమాట. సో మా పెద్దమ్మకి నాకు గొడవ, నేను గెలిచాను, అది ఇంకా హ్యాపీ. సో నా వ్లాగ్ నాకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.